hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. లేటెస్ట్ వార్త మొత్తం ఇండియన్ కాంటినెంట్నే ఫుల్గా షేక్ చేసి షాక్ ఇచ్చేసింది. అదేంటంటే వైజయంతి మూవీస్ ఇవాళ ఒక గొప్ప సంస్థ, 50 ఏళ్ల చిత్ర నిర్మాణ రంగంలో ఎన్నో జైత్రయాత్రలు నెరపి ఎన్నో మేరు శిఖరాలను ప్రతిష్ఠించిన ఒక గొప్ప సంస్థ. దాని అధినేత అగ్ర నిర్మాత అశ్విని దత్ చలసాని గారు అండ్ వాళ్ళ పిల్లలిద్దరూ, వాళ్ళు కూడా బ్రహ్మాండమైన ప్లేయర్స్ ఈ మేకింగ్ ఏరియాలో, ఫిల్మ్ మేకింగ్ ఏరియాలో మంచి మంచి సినిమాలు తీసి చాలా గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న స్వప్న దత్ అండ్ ప్రియాంక దత్. వాళ్ళందరూ కలిపి ఒక ఏక పక్ష నిర్ణయం అని అనలేం కానీ వాళ్ళందరూ ఏకమై తీసుకున్న నిర్ణయంగా ఇది ఈ రోజున ట్విట్టర్లో ఒక బాంబు పేలినట్టు పేలింది. అది ఇండియా మొత్తం అంతా కూడా ఎక్స్ప్లోడ్ అయింది. అదేంటంటే దీపికా పడుకోని kalki పార్ట్ 2 నుంచి తీసేసినట్టుగా వాళ్ళు ఈ రోజున ట్విట్టర్లో వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. అది మొత్తం నేషనల్ మీడియా దగ్గర నుంచి మొత్తం అన్ని కవర్ చేసి మొత్తం national websites, India Today, Hindustan Times ఏ ఉంటే అవి మొత్తం ప్రపంచమంతా ఈ వార్త దావానంలా వ్యాపించింది. ఎందుకంటే ఆ సినిమా మొట్టమొదటి కల్కి అనే సినిమా నాగార్జున డైరెక్షన్లో వచ్చిన సినిమా మొత్తం ప్రపంచ చలనచిత్ర చరిత్రకే ఒక గొప్ప కుదుపు కుదిపిన సినిమాగా కల్కి సినిమా యువతల కలెక్షన్స్ అయితే 1000 crores వరకు టచ్ అయ్యి ఇంకా అంత కూడా దాటిపోయి చాలా గొప్ప రికార్డ్స్ని మొత్తం ఇండియన్ సినిమా మేకింగ్ స్టాండర్డ్స్ చూసి వరల్డ్ ఓవర్ ఉన్న సినిమా మేకర్స్ స్టాండర్డ్ ఉన్న హై గ్రేట్ మైండ్స్ అన్నీ కూడా ఒక్కసారి షేక్ అయ్యాయి అనమాట కల్కి సినిమా చూసి. అంత గొప్ప సినిమా. అండ్ మనకు తెలిసిందే మన ఇండియన్ బాహుబలి prabhas ఆ సినిమాలో మెయిన్ క్యారెక్టరు, అమితాబ్ బచ్చన్ గారు the great legend Amitabh Bachchan గారు ఒక క్యారెక్టర్ చేశారు. సినిమా బ్రహ్మాండమైన రెస్పాన్స్, ఎక్కడ రిలీజ్ అయితే అక్కడ దుమ్ము లేపేసింది. అందులో Deepika Padukone ఒక క్యారెక్టర్ చేశారు. ఆవిడ చేసిన తర్వాత సెకండ్ పార్ట్కి మళ్ళీ మొత్తం వాళ్ళు సమాయత్తం అవుతున్నారు. అది ఎందుకంటే పార్ట్ 1 ఎప్పుడైతే అంత బాగుందో పార్ట్ 2 ఇంకా అంతకన్నా బాగుండాలి, అంచనాలు పెరిగిపోతాయి. పార్ట్ 2కి ఏం అంచనాలు ఉండవు, అందరూ ఆశగా ఎదురు చూడడం కానీ, ఆశ్చర్యంగా ఎదురు చూడడం కానీ, లేకపోతే ఎలా ఉంటుందా అనే ఒక ఆతృతతో చూడడం కానీ తప్ప దాని మీద అంచనాలు ఏమి ఉండవు. బట్ ఆ సినిమా వచ్చిన తర్వాత మాత్రం కల్కి మీద విపరీతమైన పార్ట్ 2 మీద అంచనాలు ఆకాశాన్ని అందుకునే రేంజ్లోకి వెళ్ళిపోయాయి. అవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఆ అంచనాలను మీట్ అవ్వడానికి నాగశ్విన్ కూడా దర్శకుడు చాలా గొప్పగా దాని మీద కృషి చేసి కసరత్తు చేసి ఆ స్క్రిప్ట్ని రూపొందించి మళ్ళీ కొంత పార్ట్ ఏదో చేసిన దాంట్లో ఫస్ట్ హాఫ్ షూట్ చేసినప్పుడే సెకండ్ హాఫ్ కూడా ఉన్నదని అన్నారు. మరి అందులో దీపిక ఎంతవరకు ఉందో లేదో తెలీదు, బట్ ఉంటే అటువంటి ఒక స్టేట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేయలేరు. కాబట్టి దీపిక వర్క్ అక్కడ జరగలేదన్నది మనం నమ్మచ్చు. దీపిక అక్కర్లేదు మాకు. అండ్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో కూడా ఇంగ్లీష్లో ఎప్పుడు కూడా సటిల్ మీనింగ్స్ ఉంటాయి, మళ్ళాగా కొట్టుకుని రోడ్డు మీద పడిపో ఉండదు లాంగ్వేజ్లో. We parted ways అన్నారు. పార్టెడ్ వేస్ అంటే విడిపోతున్నాము అని. దాన్ని మళ్ళీ దాన్ని సమర్థిస్తూ దానికి సపోర్టింగ్గా ఇంకో లైన్ ఏం రాశారంటే, మాకు ఒక మంచి పార్ట్నర్ కావాలి సెకండ్ పార్ట్ చేయడానికి. ఆ మంచి పార్ట్నర్ కావాలంటే అర్థం ఏంటి? ఇప్పుడు చేసిన రాజుగారి పెద్ద పెళ్ళం మంచిది అంటే ఏంటి అర్థం? చిన్న పెళ్ళం చెడ్డదనే కదా. అలాగా ఇప్పుడు మాకు ఆ పార్ట్నర్ మంచి పార్ట్నర్ దొరకలేదు, మంచి పార్ట్నర్ కావాలి సెకండ్ పార్ట్కి అని అంటే దాని అర్థం ఏంటి? మంచి పార్ట్నర్ ఫస్ట్ పార్ట్కి దొరకలేదని అర్థమే కదా. అయ్యో బాబోయ్, ఆ Deepika Padukone షూటింగ్కి వచ్చినప్పుడు ఏదో పుట్టింటికి రావే చెల్లి అన్న టైపులో అమ్మాయి షూటింగ్కి వస్తే కనుక వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ చలసాని గారు, వాళ్ళ పిల్లలిద్దరూ స్వప్న దత్ అండ్ ప్రియాంక దత్ ఇద్దరు కూడా ఎన్ని రాచమర్యాదలు చేశారంటే అమ్మాయికి ఈ ప్రపంచ చలనచిత్ర చరిత్రలోనే ఏ హీరోయిన్కి అన్ని మర్యాదలు, అన్ని రాచమర్యాదలు జరిగి ఉండవు. వెండి సామాన్లు అవన్నీ ఇచ్చి, ఎన్నో కానుకలు ఇచ్చి, ఏదో సెట్లోకి ఒక మహాలక్ష్మి దేవుని ప్రవేశపెట్టినట్టుగా ప్రవేశపెట్టారు. అదంతా కూడా ఆ రోజున వైరల్ అయింది, అన్నీ చూసాము. అంత బ్రహ్మాండంగా అమ్మాయిని గౌరవించి అంతలాగా నెత్తి మీద పెట్టుకున్న ఆ వైజయంతి మూవీస్ సంస్థ అండ్ అధినేత అశ్విని దత్ గారు అండ్ పిల్లలు స్వప్న దత్ అండ్ ప్రియాంక దత్ వాళ్ళే ఈ రకమైన స్టేట్మెంట్ ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారంటే అమ్మాయి ఎంత బిట్టర్గా అయిపోయి ఉంటుంది అని. అంటే మనం మొదటి నుంచి ఆ అమ్మాయి అద్భుతమైన సినిమాలు చేసింది హిందీలో, జవానీ హై దివానీ అండ్ పద్మావతి అండ్ పీకు ఇలాంటి అద్భుతమైన సినిమాలన్నీ చేసింది అమ్మాయి. కానీ అప్పుడంతా కూడా కెరీర్ బాగుంది. కానీ ఈ మధ్యలో ఏదో మొత్తానికి మన దీపికా పడుకోనేకి కొంత దరిద్రం పట్టినట్టుగా అనిపిస్తుంది. దరిద్ర దేవత విలయ తాండవం చేస్తున్నది నెత్తి మీద అని అనిపించే టైప్లో నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ నిర్ణయాలు అమ్మాయి తీసుకోవడానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలా గొప్పగా దోహదపడుతున్నారు, ఆ అమ్మాయిని ప్రేరేపిస్తున్నారు, పురుకొల్పుతున్నారని ఏవో సోషల్ మీడియాలో విపరీతంగా చెలరేగాయి ఆ పుకార్లు గట్టా. అవన్నీ నిజం అనిపిస్తున్నది. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగ సినిమాకి స్పిరిట్లో కూడా అమ్మాయి సడన్గా, అంటే అమ్మాయి విధానాలు నచ్చక సందీప్ రెడ్డి వంగ అందరికీ మన తెలుగు మేకర్స్ ఎప్పుడు కూడా అందరినీ చాలా గౌరవించి, ఎమ్మెల్యే గారు తెలుగులో డాన్స్ చేశారు అండ్ చాలామంది హిందీ హీరోయిన్స్ మన సౌత్ నుంచి అక్కడికి వెళ్ళారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి పనిచేశారు. అరుణ ఇరానీ గారు అలాంటి వాళ్ళు. ఆ రేంజ్లో ఈ రోజున Deepika Padukone కూడా ఈ రోజు, ఎందుకంటే తెలుగు సినిమా పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయింది కాబట్టి ఆ పాన్ ఇండియా రేంజ్కి తగ్గ హంగులు ఆర్భాటాలు అన్నీ కావాలి, ఆ రేంజ్ యాక్టర్స్ కావాలి. అండ్ kalki కూడా పెద్ద హిట్ కావడంతో సందీప్ వంగ కొంతవరకు దీపిక వైపు మొగ్గు చూపి పెట్టుకున్నాడు. కానీ బట్ మొత్తానికి ఆ అమ్మాయి గొంతెమ్మ కోరికలు ఏవైతే ఉన్నాయో, 8 గంటలు మాత్రమే పనిచేస్తాను, లేకపోతే నాకు ఇంత రెమ్యూనరేషన్ కావాలి, మరీ అన్యాయంగా పార్ట్నర్షిప్ అడిగిందంటే, ఎందుకంటే కల్కి పెద్ద హిట్ అయింది కాబట్టి ఆ క్రేజ్ మీద సందీప్ వంగ పెట్టుకుంటున్నాడు కాబట్టి అతను సందీప్ వంగని ఎంత వీలైతే అంత ముక్కు పిండేద్దాం అనే ఒక ఆలోచనకి Deepika Padukone వచ్చిందో, లేకపోతే వాళ్ళ వెనకాతలు ఉండే మేనేజర్స్, పిఆర్ టీంలు, అక్కడున్న ట్రేడు, లేకపోతే సందీప్ వంగ చాలా ఇంకా గొప్ప డైరెక్టర్ అయిపోతాడు యానిమల్ సినిమాతోనే, అసలు ఏను కుంభస్థలం కొట్టి మొత్తం అందరికీ నిద్రపోనివ్వకుండా చేశాడు కాబట్టి Deepika Padukone కూడా యాడ్ అయితే చాలా దారుణాలు అయిపోతాయి. ఆ రోజున అలాగే చిరంజీవి గారి ప్రతిబంధ సినిమాకి మాధురి దీక్షిత్ని దొరకనివ్వకుండా చేశారని చెప్పి అప్పుడు బాగా పుకార్లు వచ్చినాయి. ఇంత సోషల్ మీడియా లేదు కానీ ఈ రోజున ఇలాంటి ఆలోచనలన్నిటితోని అమ్మాయి పార్ట్నర్షిప్ అడగడం, ఆ సినిమాలోని 8 గంటలే పనిచేస్తానండడం, అండ్ తెలుగులో డబ్బింగ్ చెప్పనని చెప్పడం, ఇలాంటివేవో మొత్తానికి ఇటువంటి గొంతెమ్మ కోరికలన్నిటితోని నానా బేభత్సం సృష్టిస్తే సందీప్ రెడ్డి వంగ చాలా రాడికల్, అతనేం పెద్ద కేర్ చేసే మనిషి కాడు. ఎందుకంటే అతను తన స్వశక్తి మీద ఆధారపడి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చాడు, రికార్డులు నిలుపుకున్నాడు, తన ఇమేజ్ని తనే సృష్టించుకున్నాడు. ఎవరు వెనకాతలు ఎవరు నిలబడి సందీప్ వంగని ముందుకు తొయ్యలేదు. కాబట్టి సందీప్ వంగ కూడా ఈ ఆల్సో టేకెన్ యూనిలాటరల్ డెసిషన్, అక్కర్లేదు మనకి Deepika Padukone అని చెప్పి వెంటనే ట్వీట్ చేసి పక్కన పడేసాడు. Deepika Padukone అంత పెద్ద హీరోయిన్ అయినా అమ్మాయి ఎన్ని గొప్ప సినిమాలు చేసినప్పటికీ పక్కన పడేశాడు. అండ్ ఆ యానిమల్లో చేసిన రెండో క్యారెక్టర్ అమ్మాయి ఆ తృప్తి డిమ్రీనో ఎవరినో అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోతున్నాడు. కాకపోతే దాంట్లో చిన్న విచిత్రం ఏంటంటే కల్కిలో కొన్ని ప్రభాసే, ఇందులో స్పిరిట్లోని ప్రభాసే. ప్రభాస్తో ఏదో ప్రాబ్లం వచ్చింది, సెట్లోని ఏదో వాళ్ళ మధ్యలో ఏదో జరిగింది అన్న పుకార్లు కూడా బాలీవుడ్ మీడియాలో అప్పుడు బాగా జోరుగా షికారులు కొట్టినాయి. కాకపోతే ఇప్పుడు ఈ సినిమా వరకు వచ్చేసరికి ఏమైందంటే kalki 2 వరకు వచ్చేసరికి వాటి మీద ఉన్న అంచనాలు రేంజ్ అవ్వాలి. మరి వాళ్ళని ఎటువంటి గొంతెమ్మ కోరికలు కోరిందో వాళ్ళు అవేమి ప్రస్తావించలేదు, సందీప్ వంగ ప్రస్తావించారు. కాబట్టి అవన్నీ ఇప్పుడు మనకి కొంతవరకు అర్థమయ్యే అవకాశం మనకు లభించింది. కానీ ఏదైనప్పటికీ కూడా దీపికా పడుకోనికి ఏదో మొత్తానికి అమ్మాయి కూతురు పుట్టిన తర్వాత ఆ కూతురుకు నేను ఎక్కువ టైం అలాట్ చేయాలి, ఆ అమ్మాయితో ఎక్కువ గడపాలని, of course that is very natural thing. చాలామంది యాక్ట్రెసెస్ చెప్తుంటారు, కొన్ని సినిమాలు కూడా వదిలేసుకుంటూ ఉంటారు మధ్యలో, అవన్నీ మనకు తెలిసిన సినిమా ఇండస్ట్రీలో. కానీ ఏదో అమ్మాయి పుట్టిన తర్వాత ఈ అమ్మాయి తాలూకు నిర్ణయాలు, పాప పుట్టిన తర్వాత Deepika Padukone నిర్ణయాలు అవన్నీ చూస్తే చాలా చాలా దారుణంగా ఉన్నాయి, చాలా అరాచకంగా ఉన్నాయి. ఆ ఒక పెద్ద హీరోయిన్ స్టేటస్కి వెళ్ళడం చాలా ఎంత కష్టమో దాన్ని నిలబెట్టుకోవడం కూడా. అందుకే there may be a luck in attaining a position, but there will never be a luck in retaining it అని ఒక సామెత ఇంగ్లీష్లో. ఒక పొజిషన్ని అచీవ్ చేయడానికి లక్ ఉండొచ్చు, కానీ అది నిలబెట్టుకోవడానికి ఏ లక్ పనిచేయదు. నీ సమర్థత, నీ తాలూకా సమగ్రత, నీ తాలూకా మొత్తం నీ హ్యూమిలిటీ, నీ హంబుల్నెస్, నీ అణకుతనం. ఎంత మన పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఉంది కదా, ఎంత ఎదిగితే అంత ఒదగాలి. ఆ ఒదగనప్పుడు మాత్రం సినిమా ఇండస్ట్రీ కాదు ఏ రంగంలోనైనా జనాలు అటువంటి వ్యక్తులకి ఉద్వాసం చెప్పేస్తారు, బయటికి పంపిస్తారు. అదే జరిగింది ఈ రోజున. kalki 2 నుంచి మొత్తానికి 2 సినిమాలు ఏడాది కాలంలో 2 సినిమాలు. మళ్ళీ సందీప్ వంగ మీద వాళ్ళ పిఆర్ టీం అంతా బురద జల్లి అదేదో నానా రకాలుగా చేస్తే, అలాంటి తాటంకలు చెప్పులకి బెదిరే మనిషి కాడు సందీప్ వంగ. ఆయన చాలా strong person and strong minded. And Vyjayanthi movies అది చాలా పెద్ద సంస్థ. దీపికా పడుకోనికి అర్థం కాకపోతే ఆ అమ్మాయి దురదృష్టం అది. ఎందుకంటే ఈ రోజున పుట్టిన సంస్థ కాదు ఆ అమ్మాయి నాటకాలు ఆడడానికి, ఆ అమ్మాయి తాలూకా పరాచకాలు పాచికలు ప్లే చేయడానికి వైజయంతి మూవీస్ సంస్థ అది. మహానుభావులతో సినిమాలు నిర్మించి మెగాస్టార్ చిరంజీవితో జగదేకుడు అతిలోక సుందర్ లాంటి ఒక గొప్ప కళాత్మకమైన కళాఖండాన్ని నిర్మించిన ఒక గొప్ప సంస్థ. మళ్ళీ మళ్ళీ ఈ రోజున కల్కి సినిమాతో మళ్ళీ బ్రహ్మాండంగా విజృంభించిన సంస్థ. అలాంటి సంస్థని ఎట్లా హ్యాండిల్ చేయాలో అమ్మాయికి తెలియలేదు. అందుకే వీళ్ళు కూడా సరైన శాస్తి చేసి అమ్మాయిని బయటికి పంపించారు. ఇది కథ. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.